Welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే భారత రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. గత కొంతకాలంగా కాంగ్రెస్లో చేరతారన్న ఊహాగానాలకు నేటితో తెరపడింది. AICC general secretary KC Venugopal సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అంతకుముందే ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కలిసిన వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. ఇదే అంశంపై 2 రోజుల క్రితం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని వినేష్ ఫోగట్ కలిశారు. ఇప్పటికే రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించిన వినేష్ తాజాగా తన రైల్వే ఉద్యోగానికి రాజీనామా చేశారు. రానున్న హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా పోటీ చేయనున్నారు. భారత రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. గత కొంతకాలంగా కాంగ్రెస్లో చేరతారన్న ఊహాగానాలకు నేటితో తెరపడింది. AICC general secretary KC Venugopal సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అంతకు ముందే ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కలిసిన వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరారు. ఇదే అంశంపై 2 రోజుల క్రితం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని వినేష్ ఫోగట్ కలిశారు. ఇప్పటికే రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించిన వినేష్ తాజాగా తన రైల్వే ఉద్యోగానికి రాజీనామా చేశారు. రానున్న హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా పోటీ చేయనున్నారు.